ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనం చదువుదాం.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథం తెలియచేయబడుతున్న మాట, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. దేవునికి స్తోత్రం. మనం ఎలా నడుచుకోవాలంట? ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు. దేవుడు మొట్టమొదట దేవుడు మనల్ని ప్రేమించాడు. మనము ఆయనకు ప్రియమైన పిల్లల వలె మార్పు చెందితే ఆయన మనల్ని ప్రేమించి, ప్రేమించిన దేవుడు మనల్ని పరిమళ వాసనగా. ఇప్పుడు ఏదైనా పరిమళ వాసన ప్రజలను ఆకర్షిస్తుందా? ప్రజలను చీదరించుకుంటుందా? ఆమేన్. అంటే ఇప్పుడు మనలో ప్రతి ఒక్కరిని దేవుడు ఎలా చేయాలని ఆశపడుతున్నాడు? పరిమళ వాసనగా, సువాసనగా, ఆకర్షణీయముగా. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ శక్తితో మనల్ని నింపితే మన మాట, మన తీరు, మన ప్రవర్తన మార్పు చెందిన తర్వాత మనల్ని దేవుడు ఎలా చేస్తాడంటే పరిమళ వాసనగా అనేకులు ఆకర్షితులు అవుతూ ఉంటారు. అమ్మో, ఆమె దగ్గరికి వెళితే, ఆమె మాటలు వింటే నేను ఎంతో ఆదరించబడతాను, ఆమె మాటలు వింటే మంచి సలహాలు ఇస్తా ఉంటది, ఆమె మాట ద్వారా నా జీవితంలో ఏదో ఒక ధైర్యం నేను పొందుకుంటానని అన్నంతగా దేవుడు మనల్ని ఆ పరిమళ వాసనగా మార్చేస్తాడు. పరిమళ వాసన. హల్లెలూయా. చదువుదాం మనం. ఆయన మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకున్నాడు. ఆయన మన కోసం బలిగాను అర్పణగాను అర్పించబడిన కారణము చేత మన జీవితానికి విలువ వచ్చింది. ఆయన విలువైన రక్తం వెలపెట్టి మన దోషములను కడిగివేశాడు, మన పాపములను కడిగివేశాడు. మనము పొందవలసిన ఆ శిక్ష తానే అనుభవించి మనలను పరిమళ వాసనగా చేయడానికి మనల్ని లోకములో నుంచి ప్రత్యేకించుకున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు దేవుని పిల్లలు అంటే మనల్ని చూడగానే దేవుని ప్రేమ ఎరగని వారికి, దేవుడు అంటే ఎరగని వారికి మనలతో మాట్లాడాలని ఒక ఆకర్షణ వారికి కలుగునుగాక. మనమే వారికి ఒక సువాసనగా, పరిమళ వాసనగా దేవుడు మార్చాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం అని మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఆయన మన కొరకు పరిమళ చూడండి అర్పణగాను బలిగాను అర్పించుకున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ మనం చూద్దాం 5వ అధ్యాయము. ఇప్పుడు మనం పరిమళ వాసన అయ్యున్నాం కదా, 6వ వచనం చదువుదాం.
వ్యర్థమైన మాట వలన ఎవడో మిమ్మను మోసపరచనీయకండి. హల్లెలూయా. ఇప్పుడు మనమే ఒక పరిమళ వాసన కదా, మనమే అనేకులకు ఉపయోగకరమైన వారము కదా. మన మాట ద్వారా అనేకులు ఆదరించబడాలి కదా, మన మాట ద్వారా అనేకులు సరిచేయబడాలి కదా, మన మాట ద్వారా అనేకులు ధైర్యపరచబడాలి కదా. ఇప్పుడు మనం అనేకులను మార్చాలి తప్ప, చూడండి ఇక్కడ దేవుని వాక్యం చదివిస్తా ఉంది, వ్యర్థమైన మాట వలన ఎవడునో మిమ్మను మోసపరచనీయకండి. మీరే ఒక పరిమళ వాసన, మీరు మోసపోవద్దు అని దేవుని వాక్యం చదివిస్తా ఉంది. చదువుదాం. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి వచ్చు. దేవుని కోపం ఎవరి మీదకి వస్తుందంట? ఇప్పుడు మనల్ని ఒక పరిమళ వాసనగా చేస్తాడు, మనల్ని అనేకులకు ఉపయోగకరమైన వారిగా చేస్తాడు, అనేకులకు మేలుకరమైన వారిగా చేస్తాడు. ఇప్పుడు మనము వ్యర్థమైన మాట వలన మనము మోసపరచబడితే దేవుని ఉగ్రత, అవిధేయత మనం చూపిస్తే దేవుని ఉగ్రత ఎవరి మీదకి వస్తుందంట? అవిధేయుల మీదకి, విధేయుల మీదకు కాదు, అవిధేయులైన వారి మీదకి వచ్చును. కనుక మీరు అట్టి వారితో పాలు వారై ఉండకుడి. మీరు పూర్వమందు చీకటై ఉన్నారు. దేవునికి స్తోత్రం. దేవుని ఎరగక ముందు మీరు లోక సంబంధులు, చీకటి అయి ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఒక పరిమళ వాసనగా చేసేసాను. హల్లెలూయా. ఎలా చేశాడంట ఆయన? మనల్ని ఒక పరిమళ వాసనగా చేశాడు. ఇంతకు ముందు క్రీస్తుని ఎరగక ముందు మనం ఎవరమంట? మీరు పూర్వము చీకటి అయి ఉన్నారు, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, మనల్ని పరిమళ వాసనగా చేయటమే కాకుండా మనల్ని లోకానికి వెలుగుగా చేశాడు. హల్లెలూయా. నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును. నీవు ఒక జీవపు వెలుగు గల దానిగా మారిపోవాలి. హల్లెలూయా. ఆత్మచేత మండించబడుతున్నప్పుడు, ఆత్మచేత వెలిగించబడుతున్నప్పుడు, ఆత్మచేత నడిపించబడుతున్నప్పుడు నిన్ను ఒక పరిమళ సువాసనగా మార్చిన దేవుడు నిన్నే ఒక వెలుగుగా చేశాడు. హల్లెలూయా. వెలుగయ్యున్న నీవు, దేవుని వెలుగు పొందుకున్న నీవు, నీ ఇంటిలో ఒక ప్రకాశించే దీపానివే నీవు. హల్లెలూయా. నీ భర్తకి, నీ బిడ్డలకి, నీ సమాజానికి, నీ స్వజనులకు ఒక దీపము లాంటి వాడవు, ఒక దీపము లాంటి దానివి. హల్లెలూయా. ప్రభువునందు వెలుగై ఉన్నారు అనుందా లేదా? ఆమేన్. మనల్ని ఎలా చేశాడంటే ఆయన మనల్ని ప్రేమించి మన పరిమళ వాసనగా చేశాడు, వెలుగుగా చేశాడు. ఇప్పుడు మనం అనుకోవాలి, నేను ఒక పరిమళ సువాసన గల దానిని, నేను ఒక వెలుగయ్యున్న దానిని. వెలుగు ఫలము సమస్త విధములైన చెప్పడమ్మా. సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుచున్నది. దేవునికి స్తోత్ర. ఇప్పుడు పరిమళ సువాసన వెదజల్లే ఈ సంఘము ద్వారా, దేవునికి స్తోత్రం, వెలుగు సంబంధులుగా మార్చబడిన ఈ సంఘము ద్వారా దేవుని కోపమును కూడా ఆపగలము, దేవుని ఉగ్రతను అడ్డుకోగలము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం చదివిస్తా ఉంది. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుచున్నది. నేను వాక్యం చెప్పాను. దేశములో సత్యము, కనికరము, దేవుని గూర్చిన జ్ఞానము లేకపోవుట చూసి దేవుడు దేశ నివాసులతో వ్యాజ్యమాడుతున్నాడు. దేశానికి విరోధి అయిపోతాడు. ఇప్పుడు విరోధి అయిపోయిన దేవుడు ఎవరిని బట్టి ఆయన కోపం చల్లార్చబడతా చెప్పాలి. ఇప్పుడు ప్రార్థన. హల్లెలూయా. మనందరము ఒక సువాసనగా మార్చబడ్డాం, పరిమళ వాసనగా మార్చబడ్డాం, దేవుని అభిషేకముతో నింపబడ్డాం, వెలుగు సంబంధులుగా మార్చబడ్డాం. ఇప్పుడు కోపము చల్లార్చేది ఎవరంటే మనమేం చెప్పరే? దేవునికి స్తోత్రం. కోపము చల్లార్చేది ఎవరంటే మనమే. దేవునికి స్తోత్రం. ఈ వెలుగు ఫలంలో ఏముందంట? సమస్త విధములైన మంచితనం ఉంది, నీతి ఉంది, సత్యం ఉంది, వాటిలో కనబడుతూ ఉంది. కాబట్టి దేవుని కోపాన్ని ఇంకా ఆపుకుంటున్నాడు ఆయన. అంతేనంటారా? దేవునికి స్తోత్రం. మొన్ననే అకస్మాత్తుగా గాలి వచ్చేసింది కదండి, పుస్తకం కూడా ఉంది, ప్రార్థన చేయించుకుంటా వచ్చింది. రెండు చేతులు పైకి ప్రార్థన చేస్తున్నాను, అయ్యా దుష్టులను బట్టి దుర్మార్గులను బట్టి అందరినీ తుడిచిపెడతావా? వద్దయ్యా, నీ కోపాన్ని ఆపుకో అయ్యా, ఒక్కసారి కనికరం చూపించయ్యా. ఈ టైంలో ఎంతో మంది బయట ఉంటారు, చెట్లు పడిపోయి అయ్యి పడిపోయి ఎంతో మంది చచ్చిపోతారు కదా, ప్రభువా దయ చూపించయ్యా. ప్రార్థన చేసిన క్షణములు ఆగిపోయింది. దేవునికి స్తోత్రం. అంటే సత్యము, కనికరము, దేవుని గురించిన జ్ఞానము ఎవరిలో అయితే ఉంటుందో వారి కుటుంబాలు కాపాడబడతాయి, వారి గ్రామాలు కాపాడబడతాయి, వారి ప్రాంతాలు కాపాడబడతాయి. కాబట్టి మనం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే పరిమళ సువాసనగా ఎప్పుడు మార్చబడతామో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చినప్పుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపులో మనం ఉన్నప్పుడు మన మాట, మన తీరు, మన ప్రవర్తన ఇతరులను ఆకర్షించేదిగా ఉంటది. మనమే ఒక పరిమళ వాసనగా మారిపోతాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. దేవునికి ఇష్టమైనది ఏంటంట? దేవునికి ఇష్టమైనది ఏంటో అది తెలుసుకోవాలి మనం. దేవునికి ఇష్టమైనది ఏంటంట? మంచితనము, నీతి, హల్లెలూయా. అలా అయితే దేవుడు మన దేశానికి విరోధి అవడం, మన గ్రామానికి విరోధి అవడం, మన కుటుంబానికి విరోధి అవడం. ప్రభువా, నన్ను ఒక పరిమళ సువాసనగా మార్చు, పరిశుద్ధాత్మ అభిషేకంతో ఇంకను నింపు. నీలో నేను మండించబడాలి. నిన్ను ఎరగక ముందు నేను చీకటే, అశాంతే.